ప్రతి జీవితానికి ఒక కథ ఉంటుంది. ప్రతి కథలో ఒక పాఠం ఉంటుంది. ఆ పాఠమే మన భవిష్యత్తు. jeevitapatalu.
ఓటమి చివర్లో మొదలైన ఆశ. ఆ రోజు ఉదయం సూర్యుడు ఉదయించినా రాఘవ జీవితంలో మాత్రం చీకటి ఇంకా తొలగలేదు. ఒకప్పుడు కలలతో నిండిన ఆ మనిషి ఈరోజు తన గదిలో నేలమీద కూర్చుని, చేతుల్లో ఉద్యోగ రిజెక్ట్ లెటర్ పట్టుకుని కళ్లలో నీరు ఆడకుండా జారుతున్నాడు. ఇంతేనా నా కథ? ఇక్కడితోనే ముగిసిపోయిందా నా జీవితం అని తనలో తానే ప్రశ్నించుకున్నాడు. ఒకప్పుడు ఆశతో నిండిన జీవితం. రాఘవది చిన్న గ్రామం, పేద కుటుంబం. తండ్రి చిన్న రైతు, తల్లి ఇంటి పని చేసుకుంటూ పిల్లలను చదివించింది. నువ్వు చదివితేనే మన కష్టాలు తీరుతాయిరా అని తల్లి చెప్పిన మాటలు ఇప్పటికీ అతని చెవుల్లో మారుమోగుతున్నాయి. ఆ మాటలే అతన్ని చదువులో ముందుకు నడిపించాయి. కాలేజీలో టాపర్. అందరూ చెప్పేవారు, రాఘవ్, నీ భవిష్యత్తు చాలా బ్రైట్. ఆ మాటలు వింటూ తన కలలకు రెక్కలు కట్టుకున్నాడు. కాని జీవితం అంత సులువు కాదు కదా. నగర జీవితం, కలలు కూలిపోతున్న క్షణం. చదువు పూర్తయ్యాక పెద్ద ఆశలతో నగరానికి వచ్చాడు. ఈ నగరం నా జీవితాన్ని మార్చేస్తుంది అనుకున్నాడు. కాని నగరం అతన్ని పరీక్షించడమే తప్ప అవకాశం ఇవ్వలేదు. ఒక ఇంటర్వ్యూ, రెండో ఇంటర్వ్యూ, మూడో ఇంటర్వ్యూ, ప్రతిసారీ ఒకే మాట. మీరు బాగానే చెప్పారు, కాని ఈసారి కాదు. ఆ ఈసారి కాదు రోజురోజుకూ అతని హృదయాన్ని రాయిలా మారుస్తోంది. డబ్బులైపోయాయి, రూమ్ రెంట్ పెండింగ్. ఫోన్ చేస్తే ఇంట్లో వాళ్లకి చెప్పడానికి మాటల్లేవు. తల్లి అడిగేది ఒక్కటే, ఎలా ఉన్నావు నాన్నా? అతను చెప్పేది ఒక్కటే, బాగానే ఉన్నా అమ్మా. అసలు నిజం చెప్పే ధైర్యం అతనికి లేదు. ఓటమి అంచున నిలబడ్డ రాఘవ. ఆ రోజు అతనికి చివరి ఇంటర్వ్యూ. ఇది కుదరకపోతే ఇక ఇంటికే వెళ్ళిపోతా అని మనసులో నిర్ణయం తీసుకున్నాడు. ఇంటర్వ్యూ హాల్ బయట చాలామంది అభ్యర్థులు. అందరూ కాన్ఫిడెంట్గా నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. రాఘవ్ మాత్రం తన చేతిలో ఉన్న ఫైల్ని గట్టిగా పట్టుకుని తన గుండె చప్పుడు వినిపించుకుంటున్నాడు. ఇంటర్వ్యూ అయిపోయింది. ఫలితం రిజెక్ట్. అంతే. అక్కడే అతని లోపల ఏదో ఒకటి విరిగిపోయింది. ఇంతే, నేను ఓడిపోయాను. ఆ రోజు రాత్రి రూంలో లైట్ ఆఫ్ చేసి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. గోడమీద తల్లిదండ్రుల ఫోటో. వారి కళ్లల్లో ఉన్న నమ్మకం తనను మరింత బాధించింది. నేను ఓడిపోయాను, ఇంకేమీ లేదు నా జీవితంలో అని అనుకుంటూ కళ్లనీరు నేలమీద పడుతుండగా అతనికి ఒక్క ఆలోచన వచ్చింది. ఇంకా పోరాడటం ఎందుకు? ఆ క్షణంలోనే అతను తన జీవితాన్ని వదిలేయాలనే ఆలోచనకి దగ్గరయ్యాడు. అనుకోని మలుపు. అదే రాత్రి వర్షం పడుతోంది. రాఘవ్ బయటికి నడిచాడు. ఎక్కడికి వెళుతున్నాడో అతనికే తెలియదు. బస్టాప్ దగ్గర ఒక వృద్ధుడు చిన్న కాగితాల మీద ఏదో రాస్తూ కూర్చున్నాడు. వర్షంలో కూడా ఆ వృద్ధుడి ముఖంలో అసాధారణమైన శాంతి. రాఘవ్ అటుగా వెళుతుండగా ఆ వృద్ధుడు పలకరించాడు. బాబూ, ఎందుకంత భారంగా కనిపిస్తున్నావు? రాఘవ్ మొదటి మాట్లాడలేదు. కొద్దిసేపటికి తనలో దాచుకున్న బాధంతా అలానే బయటకొచ్చేసింది. ఉద్యోగం లేదు, ఆశలు లేవు, భవిష్యత్తు కనిపించడం లేదు, అన్నీ చెప్పాడు.
వృద్ధుడి మాటలు ఆశకి తొలిచినుకు. వృద్ధుడు నవ్వాడు. అది వెటకారం కాదు, అనుభవంతో నిండిన నవ్వు. అతను చెప్పాడు, నువ్వు ఓడిపోయాననుకుంటున్నావు కదా, అదే రోజు నీ నిజమైన గెలుపు మొదలయ్యే రోజు. రాఘవ్ ఆశ్చర్యంగా చూశాడు. ఎలా సార్? నా దగ్గర ఏమీ లేదు. వృద్ధుడు నెమ్మదిగా అన్నాడు. నీ దగ్గర ఏమీ లేకపోవడమే నీ బలమైన స్థానం. ఎందుకంటే ఇప్పటినుంచి నువ్వు కోల్పోయేదేమీ లేదు, గెలవడమే మిగిలింది. ఆ మాటలు రాఘవ్ గుండెల్లో చిన్న వెలుగు వెలిగించాయి. వృద్ధుడు వెళ్ళిపోతూ చివరిగా ఇలా అన్నాడు, రేపటి ఉదయం లేచి నీ జీవితాన్ని మళ్లీ మొదలుపెట్టు. ఈసారి భయం లేకుండా. గుర్తుపెట్టుకో, ఓడిపోయాననుకునే రోజే నిజంగా గెలుపు మొదలవుతుంది. వర్షం ఆగిపోయింది. ఆకాశంలో మేఘాల మధ్య చిన్న నక్షత్రం మెరిసింది. రాఘవ్ మొదటిసారి చాలా రోజుల తర్వాత లోతుగా ఊపిరి పీల్చాడు. అతని కళ్లల్లో ఇంకా సమస్యలే ఉన్నాయి, కానీ నిరాశలేటు. భాగం ఒకటి ముగింపు. ఆ రాత్రి రాఘవ్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. రేపటినుంచి నేను నా జీవితాన్ని నా నియమాలతో జీవిస్తాను. కాని ఆ నిర్ణయం అతన్ని ఎటు తీసుకెళుతుంది? నగరం అతనికి అవకాశం ఇస్తుందా? లేక ఇంకో పెద్ద పరీక్ష ఎదురుచూస్తోందా? రెండో భాగం పూర్తిగా చూడ్డానికి ఇప్పుడే jeevitapatalu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.